పలికి ఏమిటి అక్క ఇటు వచ్చితివి, మతి చెడి నీవే పలుకు.
కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు.
స్వామి సతులకు తప్పు చెప్పలేక శ్రీనివాసుడు చిద్విలాసమున వెనుకకు అడుగులు
హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel SS Entertainments. ఈరోజు ఈ వీడియోలో నేను venkateshwara swamy gaanamrutham వీడియో పెడుతున్నానండి. అందరూ తప్పకుండా చూడండి.
అయిపోయిందా సదరటాలు?
గజ్జలు కట్టుకున్నారే, గజ్జలు కట్టుకున్నారు.
పారాణి
పైన పైన ఇగో ఇక్కడ శ్రీలక్ష్మి గారు అయిపోయారు. ఇప్పుడు శ్రీలత గారు
ఆ?
వీడియో పనిలో ఉన్నారు తను. ఎవరి పనిలో వాళ్ళు.
వేసుకోండి.
ఇక్కడ అందరూ venkateshwara swamy గానామృతంలో దృశ్యమాలిక కోసం అందరూ రెడీ అవుతున్నారండి. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు ఇక్కడ వీళ్ళు పారాయణం చేస్తున్నది venkateshwara swamy gaanamrutham. వైకుంఠం నుండి మహావిష్ణువు శ్రీలక్ష్మి కలియుగానికి రావడం, శ్రీనివాసునిగా వైకుంఠవాసుడు ఉండడం, పద్మావతి అమ్మవారు లక్ష్మీదేవిగా రావడం, ఇవన్నీ కలిపి శ్రీనివాస కళ్యాణం పారాయణం చేయడం. అందులో కొన్ని ముఖ్యమైన ఘట్టాలను అనగా ఎరుకలసారి ఎరుక చెప్పడము, స్వామి ఎదుర్కోలు, పసుపు కొట్టడం, తలంబ్రాలు, మాల మార్పిడి, సవతుల దెప్పి పొడుపు మాటలు, స్వామి శిలారూపము, స్వామి ఏడడుగులు నడిచి శిలారూపము ధరించడము, వకుళమాత దుఃఖించడం అనే ఘట్టాలను పాల్వంచ గోదాదేవి బృందం వారు దృశ్యరూపకంగా చూపించడం జరిగింది. అట్లా చూపించండి మీరు చాలు.
చెబుతానమ్మ సోది చెబుతాను, ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, సోది చెబుతానమ్మ సోది చెబుతాను.
కూర్చోవాలా? ఓకే ఓకే. ఓకేనా?
ముందుగా మొక్కుతున్నానే తల్లి, వాక్కులు ఇమ్మని అడుగుతున్నానే తల్లి. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు, బాసర సరస్వతీదేవి పలుకు, పలుకోయమ్మ పలుకు. యాదన్న నీకు లేనే లేదు, మనసుకు పట్టిన ప్రేమ జబ్బు.
అక్కడి నుంచి దీని ఫేస్ రా, దీని ఫేస్
శృంగారవనమున చూసిన ఆ పురుషుడు నిన్నే కోరుచున్నాడే తల్లి. ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడే తల్లి. ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడే తల్లి. రాలురాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావే తల్లి. నీ వలనే అతను బాధపడుతూ నిన్నే కోరుచున్నాడే తల్లి. ఆదిదేవుడు అతడే కాదా, శ్రీనివాసులుగా వచ్చినాడే తల్లి. నీ పరిణయమే జరుగుతుంది తల్లి, నీ దిగులంతా తీరిపోవునే తల్లి. ఆకాశరాజుదే జన్మమే ధన్యం, ధరణీదేవిదే పుణ్యఫలము. నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు. ఇప్పుడొక సత్యం చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరిచటకు యోగిని మాత ఒకరు వచ్చి నీ పెళ్లి ముచ్చట లాడదరే తల్లి. అరమరలేక సరియే అనుడు, అంతా శుభమే జరుగును నీకు. శీఘ్రముగానే నీ కళ్యాణం జరుగునే తల్లి. నా వాక్కుల మీద విశ్వాసముంచండే తల్లి, అంతా శుభమే జరుగునే తల్లి. మీరు మీ రాజ్యం చల్లగా ఉండాలే తల్లి, నన్ను ఘనంగా పంపండే తల్లి. మళ్ళీ మీ మా కళ్యాణానికి వచ్చుదునే తల్లి.
కల్పన.
Video video video. తర్వాతి ఘట్టం స్వామి ఎదుర్కోలు పసుపు కొట్టడం కోసం రెడీ అవుతున్నారు ఈ బ్యాచ్ అంతా.
అటు పెట్టు. నేనా?
నెక్స్ట్ స్వామివారికి తలంబ్రాల ఘట్టం అండి ఇది.
పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, నేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమే పెండ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమే పెండ్లి కూతురు, దిగు పేరు వెత్తు సిగ్గుపడే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు, పెండ్లి కూతురు, నే పెండ్లి కూతురు, పెండ్లి కూతురు, పెట్టేనే ఊరినప్పుడే పెండ్లి కూతురు,
ఏం చేశారు?
ఏది? ఓకే ఓకే. తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వేని పెండ్లి కూతురు, పెండ్లి కూతురు, పెండ్లి కూతురు, పెండ్లి కూతురు, పెండ్లి కూతురు, వెంకటపతి కౌగిలితను, గట్టిగా వెంకటపతి కౌగిలను, వాడి పెట్టిన గానమైన పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
కూర్చెనే కుసుమాల దాల్చెనే గోదమాల కూర్చెనే. మాల దాల్చి మాధవునికి మురిసి మనసు ఇచ్చెనే, మాల దాల్చి మాధవునికి మురిసి మనసు ఇచ్చెనే. గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, మాల దాల్చెనే గోదమాల కూర్చెనే.
లక్ష్మీదేవితో కయ్యము. నెక్స్ట్ ఘట్టము సవతుల దెప్పి పొడుపు మాటలు.
పద్మావతి లక్ష్మీదేవితో కయ్యం. మారు పలకని స్వామిని చూచి పద్మావతియే ముందుకు వచ్చి చిన్నబోయిన పతినే గాంచి చిరుకోపముతో ఇటులా పలికి, ఏమిటి అక్క ఇటు వచ్చితివి, మతి చెడి నీవే పలుకుచుంటివి, స్వామిని వదిలి వెళ్ళావంటూ తెలిసే నేను వలచి తిని, ఆడుదానవైనా నీవు సర్దుకొనక గడపే దాటి, ఇప్పుడు స్వామిని నిందించుటలో ఏమి సబబు కలదు నీకు, త్రేతాయుగమున వింత కోర్కెలు కోరి నీవే తెచ్చుకొంటి, బంగారు లేడీలలో కలదా లక్ష్మణ గీటు దాట తగున, ద్వాపర యుగమున తులసి దళముతో మోమి తూగెను నీ కోసం, ముల్లోకాలు మెచ్చుకొనంగా ఆనాడెంతో మురసిపోతి, ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మము, కొత్తగా పెండ్లి అయిన వారము ముద్దు ముచ్చట మాకు లేవా. లక్ష్మీదేవి పద్మావతితో కయ్యం. వగలు పోయే చిన్నదాన మాటలు బాగా నేర్చినదా, ఎంత గడు సరిదానవు నీవు, నా పతి నీదు వలలో పడెను, పెండ్లి అయిన వారితో నీవు పరిణయమేలా ఒప్పుకొంటివి, పురుషులకేలా కరువు వచ్చేదా, నా మగడే నీకు దొరికినాడా.
పద్మావతి లక్ష్మీదేవితో కయ్యం. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పని ఏలా, స్వామి ప్రేమతో నన్నే వలచెను మాటలు మీరకు నెరజాన. స్థిరమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగేదాన, ఒక చోటైనా కుదురుగా ఉండవు ఎందుకు నీకు మగడు ఇల్లు. ప్రేమతో భర్తను లాలించాలి, పతి కౌగిటలో ఒదిగుండాలి, రెండు నీ కడలేనే లేవు, వచ్చిన దారిని మరలి పొమ్ము. సవతుల దెప్పి పొడుపు మాటలు. లక్ష్మీదేవే పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అన, పద్మావతి లక్ష్మీదేవి పుల్ల విరుపు మాటలు అని. ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్ప, స్వామి పలుకులు ఆలకింపగా నావాడంటే నావాడనియే, నావాడంటే నావాడనియే, నావాడంటే నావాడ, నావాడంటే నావాడనియే, నావాడంటే నావాడనియే, నావాడంటే నావాడనియే. శ్రీనివాసుడు శిలారూపమును పొందుట. ఇరువురి నడుమ స్వామి సతులకు సర్ది చెప్పాలేక శ్రీనివాసుడు చిద్విలాసమున వెనుకకు అడుగులు వేయసాగే, వెనుకకు అడుగులు వేయసాగే. మొదటి పాదము పెట్టినంతనే అంజనాద్రి అంజలి ఘటించే, అంజనాద్రి అంజలి ఘటించే, అంజనాద్రి అంజలి ఘటించే. రెండవ పాదము పెట్టినంతనే వృషభాద్రి ఎంతో ఆనందించే, వృషభాద్రి ఎంతో ఆనందించే. మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి పదములు కడిగే, నీలాద్రి పదములు కడిగే. నాల్గవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే, శేషాద్రి గొడుగు పట్టే. ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింజామరవీచే, గరుడాద్రి వింజామరవీచే. ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే, నారాయణాద్రి గానము చేసే. ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవింద అని, వెంకటాద్రి గోవింద అని, గోవింద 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 గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రూపమే దాల్చెనుగా, శిలారూపమే దాల్చెనుగా. శిలారూపము చూసి లక్ష్మీ పద్మావతి దుఃఖించు. అతివలు ఇద్దరు వెనుకకు చూడ స్వామి కానారాడాయే. అతివలు ఇద్దరు వెనుకకు చూడ స్వామి కానారాడాయే. సవతులు ఇద్దరు పరుగున వెళ్ళి శిలారూపమే చూచెనుగా. సవతులు ఇద్దరు పరుగున వెళ్ళి శిలారూపమే చూచెనుగా. చలనములేని స్వామిని గాంచి పలుకేలేని పతినే చూసి, చలనములేని స్వామిని గాంచి పలుకేలేని పతినే చూసి, పదముల చెంతనే శిరమును వాల్చి గోడు గోడునా విలపించెనుగా, గోడు గోడునా విలపించెనుగా, గోడు గోడునా విలపించెనుగా. వకుళామాత స్వామి శిలారూపము చూసి దుఃఖించుట. విషయము తెలిసిన వకుళామాత బిడ్డ కొరకు పరుగున వచ్చే. విషయము తెలిసిన వకుళామాత బిడ్డ కొరకు పరుగున వచ్చే. స్వామి శిలను కన్నులగాంచి దుఃఖముతోనే ఇటులనియే. స్వామి శిలను కన్నులగాంచి దుఃఖముతోనే ఇటులనియే. కోమలమైన దేహము నీది శిలగా మారెను ఎందుకు తండ్రి? కోమలమైన దేహము నీది శిలగా మారెను ఎందుకు తండ్రి? ఇద్దరి కోడళ్ళ ముద్దు మురిపెము నాకు దూరము చేసితివి. ఇద్దరి కోడళ్ళ ముద్దు మురిపెము నాకు దూరము చేసితివి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగునుగా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు గదా. గోవిందా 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 గోవిందా.
venkateshwara swamy gaanamrutham పుస్తక రూపంలో పొందుపరిచిన ఏలూరి వాసి అయిన శ్రీ అప్పల బాలరత్నం గారికి నమస్కరిస్తూ ఈ ప్రోగ్రాం చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమం జరిగే వేదిక పాల్వంచ పట్టణంలోని రామ్నగర్ ఏరియాలో గణపతి మండపం వద్ద అత్యంత రమణీయంగా కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంత మంచిగా సహకరించిన శివపార్వతి గారికి మా బృందం తరపున వారి కుటుంబానికి ఆ గణనాథుడు ఆశీస్సులు, కలియుగ దైవం ఏడుకొండల స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే కదండి, మనం లాస్ట్లో అందరం ఫోటోలు దిగుతాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.